గేమ్ సభ్యుల ముఠాను అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పోలీసులు అరెస్టు చేశారు నిందితులను మంగళవారం అదుపులోకి ఈ నేపథ్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఐ క్రిస్టోఫర్ మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు పట్టణంలోని ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న అంబికా లాజ్ పై నిర్వహించిన దాడుల్లో బెట్టింగ్ ముఠాను అదుపులోకి తీసుకున్నామని తెలిపారు ఈ దాడిలో నిందితుల వద్ద నుండి ఐదు ల్యాప్టాప్లు డెబ్బై ఐదు మొబైల్ ఫోన్లు పదిహేను సిమ్ కార్డులు పంతొమ్మిది బ్యాంక్ చెక్ బుక్లు ఇరవై ఐదు ఏటీఎం కార్డులు వైఫై రూటర్ను స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు నిందితులు అమలాపురం మండలం బట్లపాలెంనకు చెందిన మోటూరి దొర సత్య సూర్య వన్కంట నాని మోటూరి మధు పవన్ సతీష్ కృష్ణా జిల్లా కైకలూరుకు చెందిన భలే ప్రవీణ్ బాబు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని గునుపూడికి చెందిన పంజాసాయి నరసింహ గురుజాపు సూర్యప్రభు సూర్య ఉన్నారని వెల్లడించారు మరో ఇద్దరు నిందితులు పరారలో ఉన్నారని వారి కోసం గౌరవ చర్యలు చేపట్టామని సిఐ తెలిపారు మాకు రాబడిన సమాచారం మేరకు అమలాపురం టౌన్లోని ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్ అంబికా రెసిడెన్సీలో లాడ్జ్లో ఆన్లైన్ పెట్టింగ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మీద మా యొక్క పై అధికారులు ఎస్పీ గారు అశిలస్ గారు డిఎస్పి గారి యొక్క అనుమతితో ఆ లాడ్జ్నికెళ్ళి ఆ లాడ్జ్లో త్రీ నాట్ సెవెన్ రూమ్ నెంబర్ త్రీ నాట్ సెవెన్ త్రీ నాట్ సిక్స్ చెక్ చేయడం జరిగింది ఆ చెక్ చేసినప్పుడు ఒక ఐదుగురు వ్యక్తులు కొన్ని ల్యాప్టాప్లు మరియు కొన్ని సెల్ ఫోన్లు ఇవన్నీ పెట్టుకొని ఓపెన్ చేసి దాన్ని ఆన్లైన్లో చార్జ్ చేస్తారు వాళ్ళని ప్రశ్నించగా ఐదుగురు వ్యక్తులు ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహిస్తున్నట్టు వాళ్ళు చెప్పారు దాంతో అవన్నీ చెక్ చేస్తే దాంట్లో ఒక డెబ్బై ఐదు సెల్ ఫోన్లు ఐదు ల్యాప్టాప్లు దానికి సంబంధించిన సిమ్లు ఇవన్నీ కూడా ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహించడానికి కావాల్సిన సామాగ్రి అంతా వాళ్ళ దగ్గర అందువలన ఆ ఐదుగురు వ్యక్తులని అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఈరోజు రిమేడ్ పంపించడం జరిగింది ఈ ఐదుగురు వ్యక్తుల్లో మన అమలాపురం టౌన్ దగ్గరలో ఉన్న బట్టపాలకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు భీమా సంబంధించిన ఇద్దరు వ్యక్తులు కైకలూరు గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి మొత్తం ఉన్నారు వీళ్ళిద్దరు ఈ ఐదుగురు పై నుంచి నడిపించే వాళ్ళు ఇద్దరు పేరు చెప్పారు వాళ్ళిద్దరు ప్రస్తుతం పరారులో ఉన్నారు వాళ్ళ కోసం టీమిదృతిని మా యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీములు వాళ్ళ కోసం తొలుతున్నారు త్వరలో వాళ్ళు పట్టుకుని వాళ్ళని కూడా కోర్టులో హాజరుపరుస్తున్నారు థ్యాంక్ యూ